నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరో. నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరే. పొగరని అందరు అన్నా అది మాత్రం మేనరిజం, తెగువని కొందరు అన్నా అది నాలో మేనరిజం. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరో. నువ్వు నిలబడి నీళ్లు తాగడం నథింగ్ స్పెషల్, పరుగులెత్తుతూ పాలు తాగడం సంథింగ్ స్పెషల్. నిన్ను అడిగితే నిజం చెప్పడం నథింగ్ స్పెషల్, అప్పుడప్పుడు తప్పు చెప్పడం సంథింగ్ స్పెషల్. లేనివానికి దానమివ్వడం నథింగ్ స్పెషల్, అరే లేనివానికి దానమివ్వడం నథింగ్ స్పెషల్. ఉన్నవానిది దోచుకెళ్ళడం సంథింగ్ స్పెషల్. నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరు. బుద్ధిమంతుడి బ్రాండు దక్కడం నథింగ్ స్పెషల్, పోకిరోడిగా పేరుకెక్కడం సంథింగ్ స్పెషల్. రాజమార్గంను ముందుకెళ్ళడం నథింగ్ స్పెషల్, దొడ్డిదారిలో దూసుకెళ్ళడం సంథింగ్ స్పెషల్. హాయి కలిగితే నవ్వు చిందడం నథింగ్ స్పెషల్, హాయి కలిగితే నవ్వు చిందడం నథింగ్ స్పెషల్. బాధ కలిగిన నవ్వుతుండడం సంథింగ్ స్పెషల్. నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరు. నలుగురికి నచ్చినది నాకసలే తెగ నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెరు. పొగరని అందరూ అన్నా అది మాత్రం మేనరిజం, తెగువని కొందరు అన్నా అది నాలో మేనరిజం. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు.